T20 ప్రపంచకప్లో దక్షిణాఫ్రికా అఫ్గానిస్తాన్ మధ్య మ్యాచ్ నరాలు తెగే ఉత్కంఠభరితంగా సాగింది. సూపర్ ఓవర్లో మ్యాచ్ ఫలితం తేలక రెండో సూపర్ ఓవర్కు దారితీసింది. చివరకు అఫ్గానిస్తాన్పై ప్రోటీస్ 4 పరుగుల తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 187 పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా బ్యాటర్లలో Rickelton 61, Quinton de Kock 59, Brevis 23, Miller 20 పరుగులు చేశారు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో అజ్మతుల్లా 3, రషీద్ ఖాన్ 2, ఫరూఖీ 1 వికెట్ తీశారు. 188 పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ 19.4 ఓవర్లలో 187 పరుగులకు ఆలౌటైంది. ఫలితంగా మ్యాచ్ సూపర్ ఓవర్కు దారితీసింది. తొలి సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ ఆఫ్ఘనిస్తాన్ 6 బంతుల్లో 17 పరుగులు చేసింది. 17 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ప్రోటీస్ 1 వికెట్ కోల్పోయి 17 పరుగులు చేయడంతో మ్యాచ్ రెండో సూపర్ ఓవర్కు దారితీసింది. రెండో సూపర్ ఓవర్లలో మొదట బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా 6 బంతుల్లో 23 పరుగులు చేసింది. 24 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ 6 బంతుల్లో 2 వికెట్లు కోల్పోయి 19 పరుగులు చేసింది.